ఉన్న లక్ష్మణ్ కుమార్గా మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా, MLA గా గెలుపొంది రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ విప్గా నియమించినాక మొదటిసారి ఈ కార్యక్రమాన్ని, ప్రజా పాలన కార్యక్రమాన్ని, అభయహస్తం పథకాన్ని ఈరోజు ఆ నక్కలపేట గ్రామానికి మన దరఖాస్తులు తీసుకొని ప్రారంభానికి రావడం జరిగింది. ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా, మా సోదరి మనందరూ పెద్ద ఎత్తున వచ్చిన మా సోదరి మనందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దమ్మా. ఈరోజు ప్రభుత్వానికి పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఏముందంటే, మనం ప్రజలకు ఇచ్చిన మాట 100కి 100% అమలు చేయాలి. ప్రజలు మనకు అవకాశం ఇచ్చినారు, అది బాధ్యతగా మెదలాలి. ఆ 5 గ్యారంటీ పథకాల లోపల మొదటి పథకము మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం లోపల ప్రతి సోదరిమనికి ప్రతి నెల అర్హత ఉన్న ప్రతి సోదరిమనికి ప్రతి నెల 2500 రూపాయలు ఆర్థిక సహాయం, అదేవిధంగా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా ఆ మహాలక్ష్మి పథకంలో అమలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. మన వ్యవసాయ కూలీలకు కూడా భూమి లేనటువంటి మన కుటుంబాలు ఉంటాయి, గ్రామాల్లో రైతులు ఉంటారు, గుంట భూమి కూడా ఉంటుంది వాళ్ళకు. పొద్దున్న లేస్తే ఎవరు ఏ పనికి పిలిస్తే ఆ పనికి పోతారు రైతుల దగ్గర. మరి వారికి కూడా ఆధారంగా ఆసరాగా ఉండాలని ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యవసాయ కూలికి కూడా 12,000 రూపాయలు మరి వచ్చే విధంగా ఈ యొక్క 6 గ్యారంటీ పథకాల లోపల రైతు భరోసా కింద ఉంది. ఎవరు ఇల్లు కట్టుకుందాం అనుకున్న అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మరి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద అమలు చేసే ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసింది. ప్రభుత్వ పరంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం మనం. పార్టీలు ఎన్నికల వరకు మనం పార్టీల పరంగా ఎవరి జెండా వాళ్ళని పట్టుకున్నప్పటికీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో మన గ్రామాల్లో పూట ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకు అందే విధంగా మన అధికారులను సమన్వయం చేసుకొని మనం ముందుకు పోదామనే విషయాన్ని తెలియజేసుకుంటూ నేను జవాబుదారీగా చెప్తున్నమ్మా, మీ లక్ష్మణ్ కుమార్గా నేను మీ MLA ను విప్పును కాదమ్మా, మీ సేవకుణ్ణి, మీ అన్నను, మీ కుటుంబ సభ్యుని. మీరెవ్వరకు ఏ చిన్న కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఈ 6 గ్యారంటీ పథకాల లోపల ఎవరు అర్హత ఉన్న వాళ్ళకి ఎవరు రాకపోయినా నేరుగా ధర్మపురి ఎంఆర్ ఆఫీస్ పక్కనే నా ఇల్లమ్మ. మీరు ఎవ్వరు వచ్చినా మీతో మాట్లాడతా. ఎవరో లీడర్ని పట్టుకొని రావాలి, లేకపోతే ఒక నాయకుని పట్టుకొని రావాలనేది లేదమ్మా. నాయకుని పట్టుకొని వచ్చినా మాట్లాడతా, నాయకుని పట్టుకు రాకపోయినా డైరెక్ట్గా వచ్చి నక్కలపేట గ్రామానికి వచ్చిండు లక్ష్మణ్ కుమార్ అన్న, నువ్వు మా MLAవు, నాకు సిలిండర్ రాలే, నేను సిలిండర్ కోసం దరఖాస్తు పెట్టుకున్నా, నాకు ఎందుకు రాలేదంటే నేను ఇప్పించే జిమ్మదారి నాదమ్మా.
మీ ప్రజల వద్దకే ప్రజాపాలన అభయహస్తం అనే పథకాన్ని మరి ఈరోజు లాంఛనప్రాయంగా గొల్లపల్లి మండలం అదేవిధంగా రాపట్నం గ్రామంలో కూడా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీరు అందరు టీవీల దగ్గర చూసినారు, పేపర్లో కూడా చాలామంది పెద్ద చదివినారు. ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పినారు, మాకు అసెంబ్లీలో శాసనసభ్యులుగా మేము ఉన్నప్పుడు మాకు కూడా చెప్పిన మాట, ఆ రోజు ప్రమాణ స్వీకారం చెప్పిన మాట కూడా గుర్తు చేసుకున్న ప్రజలందరికీ కూడా, మనము telangana ప్రజానికానికి నేను ముఖ్యమంత్రిని అని ఒక మాట ఏదైతుందో ఆ ముఖ్యమంత్రికి అనుగుణంగా మనం telangana ప్రజానికానికి సేవకుని అని చెప్పి అన్నాడు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలకు సేవకునిగా ఈ రాష్ట్రాన్ని నడిపిస్తా అని చెప్పేసి పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటను మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఈరోజు రాగపట్నానికి సంబంధించినటువంటి చాలామంది మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులంతా కూడా దరఖాస్తులు పెట్టుకొని వచ్చిండ్రు. పెద్దలందరూ దరఖాస్తులు పెట్టుకొని వచ్చిండ్రు. 5 గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పినారు, మా ఎంపీడీఓ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పినారు. ఏదైతే మనకు సంబంధించినటువంటి గ్రామైనటువంటి కనీస మౌలిక సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఈ రోజు నుంచి దరఖాస్తు 6వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకు దరఖాస్తులు తీసుకుంటారు. ఎవ్వరు ఇబ్బంది పడకుండా మనకున్నటువంటి సమస్య, మనకు రేషన్ కార్డు కావాలా, రైతు భరోసా కింద కౌలు రైతుకు వారికి రైతు బంధు పథకం అమలు కావాలన్నా, అదేవిధంగా రైతు కూలీకి రైతు బంధు పథకం అమలు కావాలన్నా అనే ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఆ యొక్క పాంప్లెట్పై ముఖ్యమంత్రి గారి సందేశంతో ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి మనులు ఉన్నారు. ఇక్కడ సోదరులు ప్రతి టేబుల్పై వారు తీసుకొచ్చిన అప్లికేషన్ పూర్తిగా ఫిల్ చేయండి, ఏది కూడా అసంతృప్తిగా ఫిల్ చేయకుండా పూర్తి సమాచారం దానికి రాయండి. వారి పేరు, వారి యొక్క అడ్రస్సు, వారి కుటుంబ సభ్యులు, వారు ఏదైతే అడగదలుచుకున్నటువంటి పథకాన్ని గురించి మీరు రాయండి. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఒక నెంబర్ కూడా ఇస్తున్నారు, ఆ యొక్క నెంబరు ఆ కంప్యూటర్ దాంట్లో అప్లోడ్ చేస్తారు. రేపు పొద్దున అప్లికేషన్ పెట్టిన వారికి అర్హత ఉండి కూడా 100 రోజుల పాటు ఈ పథకాన్ని గిట్ట 5 గ్యారంటీ పథకాన్ని అమలు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో పేదల అండగా ఉండే విధంగా, ప్రజా పరిపాలన అందించే విధంగా telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పథకాన్ని 100కి 100% ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ప్రభుత్వంపై ఎన్ని విధాలు కూడా ఒత్తిడున్నా కూడా ఈ పథకాన్ని అమలు చేసి తీర్థమని చెప్పి ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిందన్న విషయాన్ని కూడా అధికారులకు, ప్రజలందరూ కూడా నేను మనవి చేస్తున్నా.